ఇక్కడ ఉంది వీడియో.
ఇక నుంచి వీడియోలు చేయవా? ఆ చేయకు, నాకేమి, నా కోసం చేస్తున్నావా ఏంటి? మానేయ్. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి సోనీకి నేను అసలు డాన్స్ కానీ ఫన్నీ షార్ట్స్ కానీ ఎలా నేర్పించాను. చాలా రోజుల తర్వాత నా పక్కన కూర్చుందండి. ఇంక చూడండి, వీడియో కూడా చేయనివ్వదు, అయినా సరే కూర్చొని ఇచ్చి చేస్తాను నేను ఈరోజు. ఎందుకంటే సోనీ ఏం నేర్చుకుంటుంది, ఏం చేస్తుంది, ఎలా కంట్రోల్ చేసి నేను ఇవన్నీ నేర్పించగలిగాను అనేది ఈ వీడియోలోనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మధ్య అసలు నేను వీడియోలే చేయట్లేదండి. నాకు నాకు టైం కూడా చాలట్లేదు, కొంచెం హెల్త్ కూడా అంతగా బాగుండలేదు అనమాట. సరే, కరోనా ముందు థెరపీలకి స్కూల్కి అలా వెళ్ళడం వల్ల నాకు అసలు వీడియోలు కానీ వీడియోల మీద ఆలోచన కానీ అసలు లేని మీడియాకి నేను చాలా దూరంగా ఉండేదాన్ని అనమాట. కరోనా తర్వాత ఏమైంది, ఇంటికే పరిమితం అయిపోయింది. కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది సోనీకి. సో ఏం చేయాలి, ఇంట్లోనే ఉంటుంది boring, twenty four hours T V ఇదే చూస్తుంది కదా ఇది అని చెప్పేసి అనుకుంటే ఎలాగో దానికి డాన్స్ చేయడం వచ్చు టీవీలో పాటలు చూసి, ఇంకా ఎలాగో చేస్తుంది కదా అని యూట్యూబ్ స్టార్ట్ చేశాను. దాని చేత చేయించేద్దాము ఏమైనా సరే అని. తినే ఫుడ్ ఏంటి, తినే ఏం తింటున్నావు అన్నీ చెప్పిస్తే నేను చెప్పను అని ఒక్కొక్కసారి విసుక్కోవడం అలా చేస్తుంది. డాన్స్ చేస్తానని చెప్పేసి ఇంట్రెస్ట్ చూపించింది. సరే నేను కూడా స్టార్ట్ చేశాను. అది కూడా ఏంటంటే ఆటిజం పిల్లలు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈరోజు ఉన్న మూడ్ రేపు ఉండదు. ఇవాళ చేస్తానంటే రేపు చేయను అంటారు. అది వాళ్ళకి నచ్చితేనే, ఫిక్స్డ్గా ఇలాగే అని చెప్పేసి ఉండరు అనమాట. చాలామంది ఏంటంటే కామెంట్స్ పెడుతున్నారు, మీ పాప చాలా నార్మల్గా ఉందండి, ఆటిజం కిడ్ అయినా సరే అని చెప్పేసి అంటున్నారు. అదేమి నార్మల్ కాదు, నార్మల్గా కూడా ఉండదు. ఏంటంటే మనం అవన్నీ వీడియోలో చూపించలేం చూపించలేం కాబట్టి ఇప్పుడు చూపిస్తూ చెప్తాను అనమాట వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందని. చూసే వాళ్ళందరికీ ఎలా కనిపిస్తుంది అంటేనండి, ఇది ఒక డాన్సు, డాన్స్ అవసరమా ఆటిజం పిల్లలకి, లేకపోతే ఎందుకు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళకంటికి డాన్స్ లాగా అనిపిస్తుంది. పేరెంట్స్కి ఎలా అనిపిస్తుంది అంటే ఇది ఒక థెరపీ అనమాట. సరే రియల్గా చెప్తున్నానండి, ఇది ఒక థెరపీ. వాళ్ళ బిహేవియర్ ఏంటి, ఏం చేంజెస్ వస్తున్నాయి, ఏం నేర్చుకుంటున్నారు, కోపం వస్తుందా, చిరాకు వస్తుందా, ఏం చెప్తున్నారు, లేకపోతే ఎలా మాట్లాడగలుగుతున్నారు, వాళ్ళకి చిరాకు వచ్చినప్పుడు ఎలా మాట్లాడతారు, వాళ్ళు ఎలా ట్రై చేస్తున్నారు, ప్రయత్నం ఎలా చేస్తున్నారు అనేది మాకు కనిపిస్తుంది అనమాట. చూసే కోణంలో చాలా తేడా ఉంటుంది. ఆటిజం పిల్లలు ఉన్న పేరెంట్స్కి మాత్రం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి, మిస్ కాకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. ఒక్కొక్క వీడియో చేయించడానికి నాకు చాలా చాలా టైం పట్టేదండి. తన డాన్స్ ఇంట్రెస్ట్ కాబట్టి డాన్స్ షార్ట్స్ బాగానే చేసేది. మనకి థెరపీ కోసం, స్పీచ్ థెరపీ కోసం ఫన్నీ షార్ట్స్ చేయిస్తే మాత్రం ఇంకా చూడండి చుక్కలు చూపించేది. ఇంకా కొన్ని వీడియోస్లో నన్ను చేయమని కూడా అడిగింది, నేను కూడా చేశాను తనతో పాటు. అయితే దాని మూడ్ బట్టి, దాని మూడ్ చేంజెస్ని బట్టి ఇంకొక్కొక్కసారి ఏం చేసేదో అంటే మీకు ఇక్కడ చూపిస్తానన్నమాట నేను. అంటే అది ఈరోజు డాన్స్ వీడియో చేద్దామని అడిగింది అనుకోండి, నాకు కొంచెం పని అవ్వకో లేకపోతే హెల్త్ బాగోకో చేయలేదనుకోండి, నెక్స్ట్ డే <coughs> నైట్ <coughs> నైట్ అంతా నవ్వుకుంటాను చూడండి,
ఇక నుంచి తీయండి.
నైట్ అంతా అది బుర్రలో గిర్రా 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 తిప్పుకుని తర్వాత తెల్లారు ఉదయాన్నే లేచి నేను చేయను వీడియోలు, ఇక్కడ నుండి నేను చేయను అని గట్టి గట్టిగా అరవడం, హైపర్ తెచ్చుకోవడం స్టార్ట్ అవుద్ది. అది కూడా ఇక్కడ మీకు పెడతాను క్లిప్పింగ్ చూడండి. ఆ తర్వాత ఒక అరగంట తర్వాత దాని మూడు మారి, అమ్మ వీడియోలు చేద్దామా ఇదనమాట, ఇలా ఉంటుందన్నమాట. ఏంటి
చీర కట్టుకున్నా తీద్దామా?
వీడియోలు చేద్దామా అంటావా? ఇప్పటికిప్పుడే వద్దంటుంది, మళ్ళీ ఇప్పటికిప్పుడే నా అమ్మ నువ్వు చీర కట్టుకున్నావుగా వీడియోలు తీద్దామా అంటుంది. ఇది దీంతో ఈ నేను ఇప్పుడు చూపించే షార్ట్ అయితేనండి ఫ్యామిలీ సర్కస్లోదనమాట. అది చేసినప్పుడు నిజంగానే నిమ్మకాయ పిండేసి నా చేయి కొరికేసింది.
అమలో అమలో ఎక్కడే నువ్వు? ఆ? అయ్యో అయ్యో అయ్యో, నూట అరవై రూపాయలు నిన్ను.
అది అంతా ఇంకా లీనమైపోయిందనమాట షార్ట్లోన. ఒక్కొక్కసారి డాన్స్ చేస్తూ డుమ్ డుమ్ అని పడిపోయేది. ఇంకా వద్దంటే వినేది కాదు, పడి మళ్ళీ లేచి అదే చేస్తానని ఏడుపు. ఏదో ఫెస్టివల్ నాకైతే గుర్తులేదండి. ఆ ఫెస్టివల్కి అయితే బాబోయ్ అప్పటికే నాకు రెండైపోయింది. అప్పుడు సూర్యకాంతం గారిది అనమాట. ఉన్నదంతా ఎలా ఖర్చు పెడితే ఎలాగూ రేపు మాకు పిల్లలకి ఏముంటుంది అనేది ఒక షార్ట్ ఉంది, అది చేస్తానండి.
అయ్యో అయ్యో, సంపాదించిందంతా ఇలా తగలేస్తే ఇక మిగిలేదేమిటి? ఇంతమంది పిల్లల్ని పెంచాలా, వాళ్ళకింత బతుకుదరు కల్పించాలా?
తర్వాత చేస్తుందిగానమ్మా అంటే వినదు, పట్టు పట్టు కూర్చుందండి రెండు గంటలకి.
లేకపోతే రేపు ఏమంటారు? మా నాన్న మాకెందుకు చేపని చెప్పంటారు.
ఇంక చేసేది ఏం లేక వాళ్ళ డాడీ సరే తిగి నేను మేము వెయిట్ చేస్తాంలే అంటే చీర కట్టి రెడీ చేసి తిట్టి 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 రెండు దెబ్బలు కూడా కొట్టాను కూడా. అసలు ఇలా రా ఇలా రా దొంగ ఇలా రా ఇలా వచ్చి కూర్చో తెలుస్తుంది. కొట్టి అయినా సరే అది అయిన తర్వాతే తిన్నామండి. మూడున్నర అయింది టైం. ఒక్కొక్కటి నేర్పించుకుంటూ ఒక్కొక్కటి చెప్పుకుంటూ టైం తీసుకుంటూ ఆ వద్దు ఎందుకు ఈ చిరాకంతా ఎవరు పడతారు అంటే ఏదీ రాదు.
అసలు నీ పేరేంది? జిలేబీ అండి. జిలేబీ? జిలేబీ పేరేంద్రా? నేనేమన్నా వినలేదే. మా పప్పాకు స్వీట్ షాప్ ఉండేదండి.
సో చెప్పాలి, నేర్పించాలి.
అందులో జిలేబీ స్పెషల్.
ఇక్కడ డాన్సు వేస్తుందనేది కాదు, నాకు తెలిసి చాలా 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 నేర్చుకుంటారు, చాలా విషయాలు తెలుసుకుంటారు.
మా ఇంట్లో నేను స్పెషల్. అందుకే నాకు ఆ పేరు పెట్టారు, జిలేబీ.
మాట్లాడడం వస్తుంది, అడగడం వస్తుంది, తిరిగి మళ్ళీ మనకి ప్రశ్నించడం వస్తుంది వాళ్ళకి. నాకు చాలా మార్పు అనేది సోనీలో కనిపించింది. అందుకే ఓర్పుతో అది చూసే వాళ్ళకి డాన్సే తప్ప నుంచి నాకు ఒక థెరపీ అన్నమాట. ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇదేంటి అదేంటి అని చాలా చాలా విషయాలు అడుగుతుంది. చాలామందికి పిల్లలకి చిన్న వయసు అప్పుడు ఏమీ తెలియదు, నార్మల్ పిల్లలైనా సరే. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఉంటుంది చూసారా, వాళ్ళకు ఒక ఏజ్ వచ్చినాక వాళ్ళు కలిగే మార్పులకి, వాళ్ళు అడిగే ప్రశ్నలకి నార్మల్ పిల్లలైతే కవర్ చేసుకుంటాం. ఈ పిల్లలకు కూడా కొన్ని తెలుస్తాయండి.
మైల్డ్గా కొంచెం ఆటిజం ఉన్న పిల్లలకి ఆల్మోస్ట్ కొన్ని తెలుస్తాయి కాబట్టి అవన్నీ చెప్పాలి అంటే అసలు ఇంకా ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. అర్థమయ్యేలా చెప్పాలి. వద్దంటే కొన్ని షార్ట్స్ పాటల్ని అసలు కింద పడి దొరలేదనుకోండి, అవి తీసి తెలియకుండా డిలీట్ చేస్తే మళ్ళీ చూసుకుని మళ్ళీ స్టార్ట్ చేసి ఏడిస్తే వాళ్ళ డాడీ తిట్లు, ఎందుకు నువ్వు తీసావు, తీయడం ఎందుకు, డిలీట్ చేయడం ఎందుకు, ఎందుకు నీకు తెలుసు కదా దానికి సంగతే, దాని సంగతి నీకు తెలుసు కదా, ఎందుకు చేసావు అలాగా ఆయన తిట్లు. ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడతారేమోనని నా బాధ. అసలు అసలు చుక్కలు చూశాను అనుకోండి ఒకానొక టైంలో, ఎందుకు స్టార్ట్ చేశాను రా దేవుడా అసలు దేనికోసం అసలు అని అనిపించిన సందర్భాలు అయితే చాలా ఉన్నాయి. అలాగే అని పాటలే తీస్తున్నాం అనుకోండి, ఏదో రెండు డాన్సులు ఎలా వేస్తుంది మానేస్తుంది మళ్ళీ ఏం తెలుసుకోదు అని చెప్పేసి తినే ఫుడ్ దగ్గర నుంచి అడగడము, వంటగదిలోకి పిలవడము, ఫ్రిడ్జ్లో కూరగాయలు సర్దించటము, ఇలా కొన్ని విషయాలు కొన్ని వీడియోస్ ఇవన్నీ ఎందుకు తీస్తుంటే ఊరుకోదు, ఎందుకు ఇవన్నీ అని. నేను అసలు లాంగ్ వీడియో పెడదామని చెప్పేసి తీస్తున్నాను అనుకోండి, అది ఒప్పుకోదు. వీడియో తీస్తే అసలు ఊరుకోనే ఊరుకోదు. అంటే దానికి వీడియో అంటే ఏంటి, అది రెడీ అయ్యి చక్కగా జోక్స్ తీసినప్పుడు లేకపోతే పాటలకి డాన్స్ చేసినప్పుడు వీటికైతే ఓకే సపోర్ట్ చేస్తుంది.
ఇప్పటికిప్పుడు రెప్పల్లో.
ఇంకా మిగతా అప్పుడైతే చూడండి, నేను ఫోన్ పట్టుకుంటే అరుపులు కేకలు తీయొద్దని చెప్పేసి. ఈ రెండింటికి ఏంటి వేరియేషను అది పేరెంట్స్గా మాకు తెలుసు, మామూలు వాళ్ళకి తెలియదు కదా. తను నార్మల్ బేబీ కాబట్టి చాలా బాగా సపోర్ట్ చేస్తుందని అనుకుంటారు, కానీ కాదు, తన ఓన్ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేస్తుంది. అంతేగాని వీడియో ఇది వీడియో కోసం చేయాలి అనేది ఇంకా తెలీదు. కానీ చాలా విషయాలైతే తెలుసుకుందండి. నాకు యూట్యూబ్ వల్ల చాలా మంచిగా జరిగింది, నిజంగా చెప్తున్నాను. కొంచెం తలనొప్పి అయితే వచ్చింది కానీ మా అమ్మాయి టార్చర్ వల్ల, కానీ ఒక థెరపీ లాగా నాకు బాగా యూజ్ అయిందండి.